Nellore children's park ఎదురుగా ఇటీవల నూతనంగా ప్రారంభించడమైన స్పందన ప్రసాద్ స్వీట్స్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో చిల్డ్రన్ పార్క్ రోడ్డులో ఘనంగా ప్రారంభించడమైన విజయవాడ వారి శ్రీ బాలాజీ స్వీట్స్ ని ఈరోజు సందర్శించిన ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ సమాచార కమిషన్ చీఫ్ కమిషనర్ R,M భాష మరియు వారి కుటుంబ సమేతంతో స్పందించడం జరిగింది. ముఖ్య అతిథులకు స్వాగతించిన బాలాజీ స్వీట్స్ స్పందన ప్రసాద్ మరియు వారి కుమారుడు గౌతమ్ స్వాగతించి ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్పందన ప్రసాద్, గౌతమ్, ఎంపీ ఆంజనేయులు, ఆర్ సమీర్ అహ్మద్, వెంకయ్య, భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది. అనంతరం చీఫ్ కమిషనర్ R,M భాష మీడియాతో మాట్లాడారు.
ప్రజలకు బాలాజీ స్వీట్స్ Vijayawada branch, Vijayawada head quarters నుంచి ఇక్కడ ఒక అవుట్లెట్ పెట్టడం అనేది చాలా మంచి అవకాశం. వీళ్ళు మంచి నాణ్యతా ప్రమాణాలతో స్వీట్లు అవి తయారు చేస్తుంటారు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే అభినందనీయమైన విషయం, మా మిత్రుడు నాకు 2.5 దశాబ్దాలుగా స్పందన ప్రసాద్, శ్రీరామ్ ప్రసాద్ బాగా తెలుసు. ఆయన కుమారుడు గౌతమ్ కూడా చిన్నప్పటి నుంచి ఎరిగిన వాడిని. అతను ఎడ్యుకేటెడ్, బాగా హైలీ ఎడ్యుకేటెడ్ అయినా మంచి క్వాలిఫైడ్ అయినా కూడా వ్యాపార రంగంలోకి అడుగుపెట్టి దీన్ని స్టార్ట్ చేసిన సందర్భంగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. నాకు అందిన సమాచారం ప్రకారం ఇప్పటికీ షాపు బాగా, నాకు అందిన సమాచారం ప్రకారం షాపు బాగా ఇప్పటికే క్లిక్ అయింది.
ఇటు చూడండి సార్.
జనం వస్తున్నారు. మంచి లొకేషన్ ఇది. ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా చింతారెడ్డిపాళెం డొంక అనే పేరుతో ఉండేది. అలాంటిది గత 20 ఏళ్లలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. అటువంటి ప్లేస్లో వీళ్ళు స్వీట్ స్టాల్ని ఎంచుకొని ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది చాలా అతి దగ్గర. ఇది అటు బస్ స్టాండ్కి, ఇటు ఆత్మకూరు బస్ స్టాండ్కి, అటు కూరగాయల మార్కెట్కి, అన్నిటికీ మరో కేంద్రంగా ఇక్కడ వెలిసిన చోట ఈవినింగ్ అయ్యేటప్పటికి జనసమ్మర్దం పెరుగుతుంది. అటువంటి చోట పెట్టడం క్లిక్ అయింది. అందుకే ప్రారంభంలోనే క్లిక్ అయింది. ఇది దినదిన ప్రవర్ధమానం చెంది ఇంకా ఇక్కడ ప్రజలను బాగా ఆకట్టుకోవాలని మా శివరాం ప్రసాద్, ఆయన కుమారుడు స్పందన ప్రసాద్ స్వీట్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ఘనంగా ప్రారంభించిన ఈ బాలాజీ ఘీ స్వీట్స్ దినదిన ప్రవర్ధమానం చెంది ఇంకా పలు రకాల స్వీట్స్ జనానికి అందజేస్తుందని, నెల్లూరు పట్టణానికి ఒక ప్రాశస్త్యం ఉంది. అటు రాజకీయంగా కానీ, కాంట్రాక్టర్లకు కానీ, ధనవంతులకు కానీ, సామాన్య ప్రజలకు కానీ మంచి ప్రదేశం ఇది. ఇక్కడ పెట్టడం వీళ్ళు చాలా మంచి పని చేస్తున్నారు. మన గౌతమ్కు నా హృదయపూర్వక అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన ఔత్సాహిక వ్యాపారవేత్తగా దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.